నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దేవి నవరాత్రుల్లోనే ఉన్నాం. మీకు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు అన్న, దసరా శుభాకాంక్షలు, ప్రేక్షకులకి దసరా శుభాకాంక్షలు.
Thank you, thank you so very much. చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నారు మీరు. దేవీ నవరాత్రుల్ని పురస్కరించుకుని మనం ఆయా రోజుని బట్టి ఆ అమ్మవారి ఆరాధనని చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. దాంతో పాటు ఆ అమ్మవారి ఆరాధనతో పాటు ఏ గ్రహశాంతి జరుగుతుంది అనేది కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది శాస్త్ర వచనమే. ఎందుకంటే అటు దశ మహావిద్యల్లో నుంచి మనం కనుక చూసుకుంటే దశ మహావిద్యల్ని కూడా చాలా విశేషంగా దేవీ నవరాత్రుల్లో చేసుకోవటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అంటే వాళ్ళ వాళ్ళ గురువుల నుంచి వస్తే గనక ఆ ఆరాధనని చేసుకుంటారు. ఈ దశ మహావిద్యల్ని అనుసంధానం చేసుకుని ఆ గ్రహ శాంతి జరగటం అనేది కూడా చాలా చాలా పండితులు చెప్పేటటువంటి విషయం. సో దాన్నే మీరు కూడా చక్కగా చెప్తున్నారు. అయితే దశ మహావిద్యల జోలికి వెళ్లకుండా సాత్విక రూపాల్ని పూజిస్తూ ఏ గ్రహ తద్వారా గ్రహ శాంతుల్ని ఎలా తెచ్చుకోవచ్చు అనేది చాలా అద్భుతంగా మాకు వివరిస్తున్నందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలండి.
భగవంతు ఇచ్చిన అవకాశం అన్న ఇది. ఎందుకంటే కలియుగంలో మనకి చెప్పింది ఏంటంటే మన అన్ని యుగాల్లోంచి చూసుకుంటూ వస్తే ఒక యుగంలో దేవతలు మానవులు ఒకేలాగా నడిచే యుగం. వాళ్ళకి కావాల్సిన విధాలుగా వెళ్ళాలంటే స్వర్గానికి నరకానికి నడుచుకు వెళ్ళే అంత స్తోమత స్థితి ఇచ్చారు మానవులకి. తర్వాత తర్వాత జపం తపస్సు చేస్తేనే కనిపించారు. ఆ తర్వాత వచ్చి అనుష్ఠానం పూజలు చేసి హోమాలు చేస్తేనే కనిపించారు. కానీ కలియుగం వచ్చినప్పటికి ఏమైందంటే నామాన్ని చేస్తే కన్నా నేను పలుకుతాను అని చెప్పాడు ఆయన.
అంతే అంతే
సో నామాన్ని చేస్తే పలికినప్పుడు మనం ఎందుకు అంత తీవ్రమైన తపస్సులు తీవ్రమైన పూజలు చేయాలి? చేయగలిగిన స్తోమత ఉన్న వాళ్ళు, చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒకవేళ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే చేయలేము అనే బాధ లేకుండా మనం ఇవాళ ప్రత్యామ్నాయం అంటే వాళ్ళు చేయలేము అని బాధపడకుండా ఒక రోజైనా మంచిగా నిష్ఠగా చేయండి.
అంతే అంతే.
9 రోజులు చేయాలని సంకల్పం ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. వాళ్ళ ఆచారం నియమాలు మన ఇంటి ఆచార ప్రకారంగా ప్రతిరోజు నిత్యం చేసేవాళ్ళు ఉన్నారు. 9 రోజులు మొత్తం ఉపవాసం ఉండి పాపం 10వ రోజు భోజనం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నవరాత్రులు చేసేవాళ్ళు తినరు.
ఏం మొత్తం అసలు తినరా?
నవరాత్రులు అంతా కూడా ఏంటంటే పళ్ళు, రసం, పళ్ళు తినడము, రసం, జ్యూసులు తాగడం, ఆ 10వ రోజు దశమి రోజు భోజనం చేస్తారు.
అదే అదే పానీయాల మీద ఆధారపడి ఉంటారు అంతే. అద్భుతం.
అలా నిష్ఠాగరిష్ఠులు కూడా ఉన్నారు మన దగ్గర, ఇప్పటికీ చేస్తున్నారు అలాగా. అలాంటి దాంట్లో మనం చేయగలిగితే అంత ధైర్యం, అంత శక్తి అమ్మవారు వాళ్ళకి ఇచ్చింది.
అంతే అంతే,
అది పూర్వజన్మ సుకృతం. మనకి రావాలని మనకు కూడా రావాలని కోరుకోవడం తప్పులేదు, తప్పకుండా చేయాలి,
కోరుకో. అవును. ఇక 7వ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలవాల్సి ఉంటుంది, అలాగే తద్వారా ఎటువంటి గ్రహశాంతి జరుగుతుంది అనేది ఒక్కసారి మీ ద్వారానండి.
తప్పకుండా. సో 7వ రోజు మనకి అమ్మవారి అలంకరణ అంటే సరస్వతి అమ్మవారు.
సరస్వతి.
సరస్వతి అలంకరణ అంటే అమ్మవారు మూల నక్షత్రం రోజున సరస్వతి అలంకరణ చేస్తుంటాం. సో మూల నక్షత్రం అంటే కేతు అధిపతి. సో అంటే కేతు అంటే జ్ఞాన ప్రదాత. అంటే మనకి ఎవరికైనా జ్ఞానం కావాలి, అఖండ జ్ఞానం కావాలి అనుకుంటే ఈ సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తాం. దానివల్ల విద్యలకి ఆవిడే అధిపతి, అధిదేవత.
అవును అవును
విద్య కోసం ఆవిడని పూజిస్తాము. కాకపోతే ఆ విద్యలో మనకి సరైన వాక్కుని, సరైన జ్ఞానాన్ని, అంటే చాలా మందికి ఉద్యోగం చేస్తూ చాలా మంది బాగా చదువుకుంటారు, కానీ సమయానికి మాట్లాడడానికి రాదు వాళ్ళకి. కానీ కరెక్ట్గా మాట్లాడడానికి, ఆ సమయానికి కరెక్ట్గా సమయస్ఫూర్తిగా మాట్లాడడానికి కారణం కూడా కేతు అనుగ్రహం ఉండాలి.
అవును ఉండాలి.
సో కేతు జాతకంలో కేతు గ్రహం అనుగ్రహం లేకపోతే వీళ్ళకి ఎంత చదివినా ఎంత సాధించినా ఆ సమయానికి వాళ్ళకి ఏమి గుర్తింపు రావట్లేదు, రాదు కూడా. సో ఆ కేతు ఎటువంటి ఇబ్బందులు ఇస్తాడంటే మానసికమైన ఇబ్బందులు చాలా చాలా విచిత్రంగా లైఫ్లో చాలా మంది ఈ మా జీవితాన్ని చాలించాలని, సగంలో చాలించాలని, మాకు ఎవరితో పని లేదనుకుని చేసే బలవంత మరణాలు చేయించుకునే చేసే వాళ్ళు కూడా ఈ కేతు అనుగ్రహం లేకపోవడం వల్ల జరుగుతుంది.
అవును, అసలు ఇంకా చిత్ర విచిత్రం కదండి జీవితం. ఇట్లాంటి డెసిషన్స్ కూడా. బాబాయ్ బాబాయ్.
సో ఈ రోజు అమ్మవారిని పూజించడం వల్ల ఆయన ఒక అనుగ్రహం కలుగుతుంది. సో తర్వాత మానసికమైన ఇబ్బందులు, ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్న వాళ్ళకు ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఆ బాధలు తొలగుతాయి. జనరల్గా సరస్వతి అమ్మవారు అంటే విద్యకి అధిదేవత, ఆ విద్య వస్తుంది అని ఉంటారు. కానీ విద్యకు అధిదేవత అయినప్పటికీ కూడా కానీ మనకు తెలియని విద్య ఏంటంటే మనలో ఉండే దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిస్తుంది ఆవిడ, ఆవిడ పూజించడం వల్ల. సో దుర్గుణాలు అంటే ఏంటంటే ఎవరికి ఏ విషయం చెప్పుకోకపోవడము, బాధపడడం, మనలో మనమే ఏదో అనుమానం పెట్టుకోవడము, చాలా మంది అనుమానం, భర్తను అనుమానించడం లేకపోతే భార్యను అనుమానించడం, ఈ మానసికమైన వ్యాధులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మానసిక ఇబ్బందులు అన్నిటి కూడా తొలగే అవకాశం ఒక సరస్వతి అమ్మవారు పూజిస్తే తొలగుతాయి.
ఈ మానసిక రుగ్మతే. అవును, అంతే కదా, జ్ఞానం ప్రకాశించాలి కదా. ఇప్పుడు ఉంది కానీ అది ఉపయోగపడకపోతే ఎలాగా?
అంతే, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అమ్మవారిని పూజిస్తే.
అయితే సరస్వతి విషయానికి వస్తేనండి, కేవలం ఏదో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మాత్రమే అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు అని అనుకుంటారు, కానీ జీవిత పర్యంతం సరస్వతి అనుగ్రహం ఉండాలి.
మొత్తం పర్యంతం కావాలి. ఎందుకంటే ప్రతిరోజు మనకి ఎలాగైతే దినదిన అభివృద్ధి ఉంటుందో, సో మనలో ఉండే దుర్గుణాలు పోవడానికి ఇవాళ కలియుగంలో ఏంటంటే అసలు దుర్గుణాలే ఎక్కువైపోయాయి అందరికీ.
అవును,
అంటే ఏంటంటే ఒకళ్ళు నవ్వుతూ ఉంటే భరించలేకపోవడం, ఎందుకు మీకు వాళ్ళకి ఏమైనా ఉందా అంటే ఏం లేదు, ఎందుకు నాకు నచ్చలేదు వాళ్ళు నవ్వుతుంటే, అంతే.
అంతే, జ్ఞానం లేకపోవడం ఈ ఫీలింగ్స్ అన్ని ఉన్నాయంటే జ్ఞానం లేకపోవడమే.
అంతే జ్ఞానం లేకపోవడమే. ఏంటి ఏదైనా మాట అంటే బాగా ఏడవడము, చిన్న విషయానికి పెద్ద విషయానికి తేడా లేకుండా ఒకటే ఏడుపు, ఇంట్లో మాకేం జరగలేదని చెప్పడం, ఎవరైనా కనిపిస్తే మా పరిస్థితి ఇలా ఉంది స్వామి అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటారు. అంటే అంత బలహీనంగా వాళ్ళ, అంటే వాళ్ళ పాపం ఏడవడం అనేది వాళ్ళ చేతుల్లో లేదు. అది ఏడుస్తున్నారంటే వాళ్ళంత బలహీనంగా ఉంది, వాళ్ళ జాతకంలో అంత బలహీనత ఉంటే చూడగానే ఎవరైనా కష్టం ఏంటమ్మా ఎందుకంటే గట్టిగా మార్చాలి, కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంటాయి.
వచ్చేస్తుంది అలా.
తర్వాత మా పరిస్థితులు ఏంటి దేవుడా అని చెప్పి దేవుడి దగ్గర ఏడుస్తుంటారు. తర్వాత పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చి ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తూ ఉంటారంటే వాళ్ళు అంత చెప్పుకోలేని పరిస్థితి, ఆ స్థితిని వాళ్ళు కోల్పోయారన్నమాట. అంటే ఇది మనం చేయగలము, బ్యాలెన్స్ చేయగలము అనే ధైర్యాన్ని కోల్పోయారు.
అను మనోధైర్యాన్ని కోల్పోయారు.
సో ఈ మనోధైర్యం కోసం అని అమ్మవారిని పూజించడం వల్ల ఈ సంవత్సరం అంతా మళ్ళీ వచ్చే మూల నక్షత్రం వరకు చేసే ఈ సంవత్సరం మొదలు పెడితే వచ్చే సంవత్సరం వరకు ఈ సంవత్సరం అంతా ఈ దుర్గుణాలన్నీ తొలుగుతాయి మనలో.
రైట్
తొలగి చాలా ప్రకాశవంతంగా ప్రతి విషయాన్ని మెచ్యూర్డ్గా ఆలోచిస్తాం.
రైట్
కాదు ఇలా కాదు ఇలా అలా ఆలోచిస్తాం.
రైట్.
అందుకని అమ్మవారిని చక్కగా పూజించాలి.
ఎలా అండి మరి అమ్మవారికి సంబంధించిన ఏ వస్త్ర అలంకరణ కానీ, ఏ రంగు వస్త్రం కానీ, లేకపోతే నైవేద్యం కానీ ఏది సమర్పించాల్సి ఉంటుంది?
అమ్మవారికి ఎక్కువ సరస్వతి అమ్మవారికి పూజించే విధానం ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు చాలా మౌనంగా జపం చేసుకోవాలి. అప్పుడే ఆవిడ అనుగ్రహం కలుగుతుంది. చాలా ఏంటంటే హడావుడి చేయకూడదు. ఈవిడ దగ్గర మాత్రం హడావుడి, పూజ చేస్తున్నాం పూజ చేస్తున్నాం పూజ ఉంది పూజ ఉంది అని ఇంట్లో 10 సార్లు మాట్లాడితే కూడా ఆవిడ అస్సలు అంటే ఎంత మౌనంగా ఆవిడని ధ్యానం చేస్తామో అంత అనుగ్రహం కలుగుతుంది మనకి.
రైట్.
సో అంత మౌన వ్రతాన్ని పాటిస్తూ మనసులోనే అమ్మవారి జపం చేసుకుంటూ అమ్మవారిని చక్కగా నామాన్ని ఐం అనే మంత్రం చేసుకుంటూ, లేకపోతే బీజాక్షరం ఐం అనేది ఐం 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 అని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ మనసులో అలా కంటిన్యూ అనుకోవడం, శ్రీమాత్రే నమః కూడా అనుకోవచ్చు.
బీజాక్షరం అమ్మవారిది ఐం.
అమ్మవారికి సరస్వతి అమ్మవారి మంత్రమే కాదు, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఈ కంటిన్యూ చేసుకుంటూ సాయంకాలం చేసేవాళ్ళు సాయంకాలం పూజ, పగలు చేసుకునే వాళ్ళు పగలు పూజ, పగలు మధ్యాహ్నం రాత్రి 3 పూటలు చేసుకునే వాళ్ళు శుభ్రంగా చేసుకోవచ్చు. అయితే నేను చెప్పే విధానం ఏంటంటే స్తోమత ఉన్న వాళ్ళు శుభ్రంగా చేసుకోండి, స్తోమత లేని వాళ్ళు మామూలుగా చేసుకోండి. కానీ పూజ అయితే కంపల్సరీ, జపం అయితే కంపల్సరీ. ఇవి రెండు చేస్తూ ఉంటే మీకు అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు మనం చేసిన దానికి ఎంతో కొంత ప్రతిఫలం కావాలి కదా, ఆ ప్రతిఫలం మనం ఎంత చేస్తామో అంత ప్రతిఫలం మనకు దక్కుతుంది. సో ఎక్కువ చేయగలిగిన వాళ్ళు ఎక్కువ చేయొచ్చు. అయితే పొద్దున్న సాయంత్రం దాకా జపం చేసుకునే వాళ్ళు సాయంకాలం చక్కగా అమ్మవారికి తెల్లని వస్త్రాలు అంటారు, అమ్మవారికి ఇష్టం.
అవును.
సో తెల్లని వస్త్రం అంటే ఏంటంటే మన మనసులో ఎటువంటి మాలిన్యాలు ఉండకూడదు అని అర్థం. సో ఇంత స్వచ్ఛమైన మనసుతోటి అమ్మవారిని అర్చన చేస్తే మన జీవితంలో కూడా అంత స్వచ్ఛతగా కలిగిన మనుషులు కానీ అంత స్వచ్ఛత కలిగిన విషయాలు కానీ జరుగుతాయని అర్థం.
పీస్.
అందుకే అమ్మవారికి తెల్లని వస్త్రాలతో పూజ చేస్తారు.
ఇక నైవేద్యం.
సో తెల్ల వస్త్రం నైవేద్యం, అమ్మవారికి చీర, తెల్లని పుష్పాలతో పూజ. తర్వాత చిత్రారంగు అంటే మనకి మామూలుగా ఏంటంటే ఈ సమయాల్లో చంద్రకాంత పూలని కాస్తుంటాయి. అందులో గంధపు రంగు పుష్పాలు ఉంటాయి, కాస్త ఎల్లో అండ్ కొంచెం కాఫీ రంగు అలా కలిసి ఉంటాయి. ఆ పూలతో కానీ సింగం పూలు ఉంటాయి, శంఖం పూలు ఉంటాయి. అలాంటి పూలతో అర్చన చేస్తే ఇష్టం అమ్మవారికి. లేదంటే చక్కగా చామంతి పూలు, తెల్లని చామంతి పూలతో అర్చన చేయండి అమ్మవారికి చక్కగా. సో నైవేద్యం వచ్చినప్పటికి ఏమవుతుందంటే ఇక్కడ పులిహోర, నైవేద్యం పెట్టే బదులు ఇక నెయ్యితో అన్నం పెడతారు నైవేద్యం.
నెయ్యి అన్నం.
ఓన్లీ నెయ్యి వేసి అన్నం, నెయ్యి వేసి దాంట్లో సైంధవ లవణం అంటాం, అంటే ఉప్పు లాంటిది ఇంకొకటి సైంధవ లవణం. సో సైంధవ లవణం వేసి ఆ నైవేద్యం నెయ్యి అన్నము, తర్వాత క్షీరన్నం ప్రసాదం. క్షీరన్నం అంటే పాలతోటే వండుతాం, పంచదార వేస్తారు. సో క్షీరన్నం నైవేద్యం. ఈ రెండు నైవేద్యాలు పెట్టాలి. అలసందులు వడ, అలసందులతో నానబెట్టి అలసందులతో వడ చేస్తారు, వడల్లాగా చేస్తారంట, గారెల్లాగా. అవి నైవేద్యం అమ్మవారికి పెట్టడం వల్ల మన జాతకంలో ఉండే కేతుగ్రహ దోషాలు నివారణ అవుతాయి. తర్వాత అమ్మవారిని పూజించడం వల్ల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది మనకి.
అద్భుతం.
ఆ రోజున ఏంటంటే మనకు తెలిసిన పుస్తకాల్ని దానం చేయడం, అంటే లలిత సహస్రనామమైనా కానీ, లేకపోతే చదువుకునే భారతమైనా, భాగవతమైనా, రామాయణమైనా, లేదంటే ఒక నోట్ పుస్తకాలు, ఒక చిన్నపిల్లలకు నోట్ పుస్తకాలు, పెన్లు, పెన్సిళ్ళు, పలక, పలపాలు ఇవి పంచాలి.
చిన్నపిల్లలకి.
10 మంది తక్కువ కాకుండా పంచడం వల్ల మీ ఇంట్లో చదువు అనేది ఇబ్బంది రాకుండా చదువు దినదిన అభివృద్ధిగా మారుతుంది. ఆ విద్య అభివృద్ధి అవుతుంది అనమాట. చేయాలి ఖచ్చితంగా. అలాగే సువాసిని పూజ, బాల పూజ చేసుకోవాలి.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కేతుగ్రహ అనుగ్రహాన్ని పొందాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా సరస్వతీ మాత యొక్క అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొందవలసి ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో 7వ రోజు సరస్వతి అనుగ్రహాన్ని మన వాళ్ళు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా మాకు వివరించారండి. ఇక 8వ రోజు ఏ రూపంలో అమ్మవారిని కొలవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.